అందరికీ నమస్కారం అండి. నా పేరు కె గాయత్రి. నేను శ్రీ కరకచెట్టు పోలమాంబ అమ్మవారి దేవస్థానంలో కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. ఈ సంవత్సరం అమ్మవారి జాతర మహోత్సవాలు ఏప్రిల్ నాలుగో తారీఖున మొదలుకొని మే ఆరవ తారీఖు వరకు జరుగుతాయి. ముప్పై రెండు రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమాల్లో ముఖ్యంగా పద్నాలుగవ తేదీ తొలేళ్ళు ఉత్సవం, పదిహేనవ తేదీన అనుపు ఉత్సవం జరుగుతుంది. ఇరవై రెండవ తేదీ మారువారం మరియు ఇరవై ఆరవ తేదీన మహా అన్నదానం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా తొలేళ్ళ ఉత్సవం రోజు రాత్రి తొలి పూజ కార్యక్రమం అనేది మన ఆలయంలో జరుగుతుందండి. తొలి పూజ కార్యక్రమానికి ఇచ్చే భక్తులు వాళ్ళు రెండు వేల రూపాయల టికెట్ తీసుకుంటే వాళ్ళు స్వహస్తాలతో అమ్మవారికి తొలి అభిషేకం చేసుకునే అవకాశం కలుగుతుంది. తొలి పూజ అనంతరం మనం భక్తులకి దర్శనాలు అనుపు రోజున భక్తులకి దర్శనాలు ఇవ్వడం జరుగుతుంది. ఉదయం రెండు గంటల నుంచి మొదలుకొని రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా అమ్మవారి దర్శనాలు మనం భక్తులకు అందజేస్తాము. దర్శనానికి వచ్చే భక్తులకి ఐదు వందల రూపాయల టికెట్టు, వంద రూపాయల టికెట్టు మరియు యాభై రూపాయల టికెట్టు ఉచిత దర్శనం కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఐదు వందల రూపాయల టికెట్టు గర్భగుడి దర్శనానికి మనం ఏర్పాటు చేశాము. అంతేకాకుండా ప్రత్యేకంగా ఒక ప్రత్యేకంగా ఒక లైన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రత్యేక లైన్లో పోలమాంబ అమ్మవారి మాలాధారణ చేసిన భక్తులకి మరియు వృద్ధులకి, చిన్నపిల్లల తల్లులకి మరియు అమ్మవారి సేవకులైన మధ్య వారికి, జాలరిపేట వాళ్ళకి వారికి ప్రత్యేకంగా ఆ లైన్ ద్వారా అమ్మవారి గర్భాలయ దర్శనానికి మనం పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇర పదిహేనో తారీఖు అనుపు రోజున లక్ష యాభై వేల మంది వరకు మనకు భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున వాళ్ళకి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా మనం క్యూ లైన్లు అన్నీ ఏర్పాటు చేస్తున్నాము. వారికి ఎండ తాకిడి తగలకుండా షామియానాలు, టెంట్లు, పెండాల్స్, గ్రీన్ మ్యాట్లు కూడా మనం వేస్తున్నామండి ఎగ్జిట్ గేట్ దగ్గర అన్ని చోట్ల. మరియు వారికి ఉచితంగా మంచినీళ్ళు సరఫరా, మజ్జిగ పంపిణీ మరియు ఉచిత ప్రసాదాన్ని కూడా మనం అందజేస్తున్నాము ఆలయంలో. అనుపు ఉత్సవం తర్వాత ఆ రోజు వచ్చే భక్తులకు ముఖ్యంగా ఈ సంవత్సరం ప్రత్యేకంగా రెండు ఫ్రీ బస్సులు అనేవి మనం లెండి కాలేజ్ వాళ్ళ సహకారంతో ఏర్పాటు చేస్తున్నాము. ఒకటి ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ నుంచి వస్తుంది, ఇంకొకటి అప్ ఎంవీపీ అప్పు గారి నుంచి పెద్ద జాలరిపేట మీదుగా మన గుడి వరకు వస్తుందండి. ఈ రెండు బస్సులు కూడా ఉదయం ఆరు గంటల నుంచి ఆ రోజు సాయంత్రం ఏడు గంటల వరకు కూడా కంటిన్యూస్గా మనకి గుడి వరకు కూడా భక్తుల్ని తీసుకుని వచ్చి తీసుకెళ్ళడానికి ఏర్పాటు చేశాము. మరియు వివిధ సంస్థలైన సిఎంఆర్ వారు, లక్కీ షాపింగ్ మాల్, లెండి కాలేజ్ వాళ్ళ ద్వారా నాలుగు వారాలు కూడా భక్తులకి మనం మంచినీటి సరఫరా, మజ్జిగ సరఫరా అనేది అందిస్తున్నాము. చిన్నపిల్లలకి పాలు, బిస్కెట్లు కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఆల్రెడీ ఉత్సవ కమిటీని కూడా ప్రభుత్వం వారు మనకి ఇచ్చారు. సో ఉత్సవ కమిటీ వారు గ్రామస్తుల సహాయ సహకారాలతో అమ్మవారి జాతర అనేది దిగ్విజయంగా చేయడానికి ఏర్పాట్లు చేయడం అయితే జరిగింది.
మనం ఏర్పాటు చేసామండి. వాళ్ళ కోసం ప్రత్యేకంగా రెండు వీల్ చైర్లు కూడా మనం ఏర్పాటు చేస్తున్నాము. వాళ్ళు నడవలేని వాళ్ళకి మనం వీల్ చైర్లో డైరెక్ట్ అమ్మవారి దర్శనాన్ని అందిస్తాం.
శ్రీ పోలమాంబాయ నమః. విశాఖపట్నం పెదవాల్తేరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 కరకచెట్టు పోలమాంబ అమ్మవారి దేవాలయం పంతొమ్మిది వందల తొంభై ఏడులో దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు ఆధ్వర్యంలోకి వెళ్ళిన దగ్గర నుంచి కూడా ఎంతోమంది ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు, రకరకాల అధికారులు అందరూ కూడా ఇక్కడ పనిచేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా రోజు రోజుకు దినదినము ప్రవర్ధన పడుతూ, అలాగే గ్రామం వాళ్ళ సహకారం అయితేనేమి, మా అధికారుల యొక్క సహకారంతో అందరి యొక్క సలహాలు తీసుకుని మీటింగులు పెట్టుకోవడం, దాంతో దినదినము కూడా ఈ రోజు వరకు ఎంతో వైభవంగా రోజు రోజుకి అమ్మవారి యొక్క వైభవం పెరుగుతూ వస్తుంది. అయితే ప్రత్యేకించి ఈ సంవత్సరం మా గాయత్రి గారు అయినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో ఒక ప్రత్యేకత అనేది సంతరించుకోవడం జరిగింది. ఈ యొక్క వార్షిక మహోత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఉగాది మొదటి ఆదివారంతో చాటింపుతో ప్రారంభమవుతుంది. చాటింపు అయిన మన్నాడు ఇక్కడ మేము నాలుగో తారీఖుని ప్రతి సంవత్సరం నాలుగో తేదీని అంకురార్పణ అమ్మవారికి అమ్మవారిని తీసుకుని వెళ్ళి చదును పట్టని చెప్పేసి పెద్దింటి దగ్గర నిలిపి ఈ పది రోజులు కూడా రకరకాలుగా అక్కడ రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు, రకరకాల పూజలు కూడా అక్కడ గ్రామంలో చేయడం జరుగుతుంది. అలాగే అయిపోయిన తర్వాత మాకు తొలేలు ఉత్సవం అని చెప్పేసి పద్నాలుగో తారీఖున పదిహేను అమ్మవారు అనుపు కార్యక్రమం. అనుపు అనగా ఏంటంటే ఈ యొక్క పుట్ట బంగారాన్ని అమ్మవారిని తీసుకెళ్ళి పెదవాళ్ళ గ్రామంలో నిలిపి మళ్ళీ తిరిగి పదిహేనో తేదీని మా దేవాలయానికి తీసుకుని వచ్చి ఊరేగింపుగా అమ్మవారిని ఇక్కడ నిలు యథాస్థానంలో ఉంచడం జరుగుతుంది. దీన్ని అనుపు కార్యక్రమం అంటారు. ఈ అనుపు కార్యక్రమంలో కొన్ని లక్షల మంది ఈ యొక్క నాలుగో తేదీ నుంచి కూడా ఇరవై రెండో తేదీ వరకు కూడా ఎన్నో లక్షల మంది ఈ అమ్మవారిని అర్చించి పూజించి దర్శనాలు చేసుకుని అమ్మవారి కృపకు పాత్రలో వెళ్తుంటారు. అలాగే పద్నాలుగో తేదీ తొలేలు మహోత్సవం అని చెప్పి గ్రామంలో పద్నాలుగు గ్రామాల్లో కూడా రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు, గరగ సంబరాలు, కోలాటాలు రకరకాలుగా సాంస్కృతిక కార్యక్రమంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అనంతరం రాత్రి పది గంటల సమయంలో ఎవరైతే భక్తులు ఈ యొక్క అమ్మవారి పూ తొలి పూజా కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనే భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మేము ఆహ్వానిస్తాం. ఆహ్వానం మేరకు వాళ్ళు పదిన్నర ఆ టైంలో వచ్చి ఇక్కడ మాకు అష్ట కలశ స్థాపన నూట ఎనిమిది కలశలతో స్నపన కార్యక్రమం అది ఇక్కడ పుణ్యవచనం, గణపతి పూజ అనంతరం అమ్మవారికి పంచామృతాభిషేకం ప్రారంభించడం జరుగుతుంది పదకొండు గంటలకి. అనంతరం ఈ వచ్చిన భక్తులందరూ పూజలో పాల్గొన్న భక్తులందరినీ కూడా దేవాలయంలోకి వాళ్ళు ఆహ్వానించి వాళ్ళ స్వహస్తాలతో అమ్మవారికి అభిషేకం చేసుకుని వారు ఏమైతే వాళ్ళు కోరుకున్నాయో వాళ్ళు విన్నవించుకొని అమ్మవారికి పూజ అనంతరం వాళ్ళకి ఉచిత ప్రసాదం, వాళ్ళకి ఏమైతే వాళ్ళ అమ్మవారి పసుపు కుంకుమ, అమ్మవారి క్యాలెండర్ అయితేనేమి, డాలర్లు అయితేనేమి వాళ్ళకి అమ్మవారి యొక్క వస్త్రాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అనంతరం మూడు గంటలు రెండు ఇదంతా అయ్యేసరికి ఒక తెల్లవారుజామున రెండు గంటల కాలం పడుతుంది కాబట్టి అనంతరం ఈ క్యూ లైన్లో ఉన్న అప్పటికే రాత్రి పన్నెండు నుంచి కూడా భక్తులందరూ కూడా క్యూ లైన్లో వెయిట్ చేస్తూ ఉంటారు. అంచేత వాళ్ళని ఎక్కువసేపు ఇబ్బంది పెట్టడం మంచిది కాదు కాబట్టి మేము కూడా తొందరగానే కార్యక్రమం మొదలుపెట్టి వాళ్ళకి తొందరగా దర్శన కార్యక్రమం మా ఈవో గారి యొక్క సలహా మేరకు ఇవ్వడం జరుగుతుంది. అంచేత వాళ్ళకి దర్శనం కలిగించడం జరుగుతుంది. అయితే ఈ ఉత్సవాల సందర్భంగా ప్రత్యేకంగా తెల్లారుజామున నాలుగున్నర గంటలకి మన ఈస్ట్ పాయింట్ కాలనీ సాయిబాబా గుడి దగ్గర నుంచి పద్దెనిమిది మంది ముత్తైదువులతో అక్కడ హారతి అయిన వెంటనే పద్దెనిమిది రకాల అమ్మవారికి సారే, పద్దెనిమిది రకాల స్వీట్సు, అలాగే పద్దెనిమిది రకాల వివిధ రకాల జ్యోతులు వెలిగిస్తూ వాళ్ళందరూ ఊరేగింపుగా దేవాలయానికి రావడం జరుగుతుంది. నాలుగున్నరకి ఆ సారి అమ్మవారికి సమర్పించిన అనంతరం ఆ యొక్క దీపాలన్నీ కూడా అమ్మవారికి హారతి ఇవ్వడం, ఆ హారతిని అందరూ కూడా వచ్చిన బంధువులందరికీ కూడా మేము వాళ్ళకి కనుల విందుగా వాళ్ళందరికీ కూడా మేము అందించడం జరుగుతుంది. ఎవరైతే ఆ దీప దర్శనం చేసుకుంటారో వాళ్ళందరూ కూడా ఎల్లప్పుడూ కూడా ఏ కష్టాలు రాకుండా ఆయురారోగ్యాలతో ఉంటారని చేసి ఈ సంవత్సరం నుంచి అది కంటిన్యూస్గా మేము ప్రతి సంవత్సరం ఏర్పాటు వినూత్న ప్రయోగంగా మేము చేయడం జరిగింది. అలాగే అనంతరం అలాగే ఈ యొక్క పోలీసు వారు అయితేనేమి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు వారి సహకారం, అలాగే ఎప్పటికప్పుడు పారిశుద్ధ్యం, ఎప్పటికప్పుడు దేవాలయం అంతా కూడా శుభ్రంగా ఉండేలాగా జీవీఎంసీ వాళ్ళని కోరడం, అలాగే ఎవరికైనా హెల్త్ అది బాగోకపోతే అందరూ ఆరోగ్యవంతులు రారు కాబట్టి వాళ్ళని దృష్టిలో ఉంచుకుని హెల్త్ ఇక్కడ మేము క్యాంపస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పిల్లలకి పాలు, చిన్నపిల్లల పాలు, అలాగే క్యూ లైన్లో పాపం ఎక్కువ మంది వెయిట్ చేస్తారు కాబట్టి వాళ్ళకి మజ్జిగ, అలాగే ఉచిత మంచినీరు, అలాగే పిల్లలకి బిస్కెట్లు, అలాగే ఉచిత చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మా దేవాలయం తరపున పద్నాలుగు గ్రామాల్లో దేవాలయం తరపుని పెద్దింటి దగ్గర గ్రా గ్రామాలు పెదవాళ్ళ దగ్గర గ్రామాల్లోనే కాకుండా మా దేవాలయంలో కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, భరతనాట్యాలు, రకరకాల కోలాటాలు, ప్రవచనాలు ఇటువంటివన్నీ కూడా ఏర్పాటు జరిగింది. అలాగే మా వేద పండితులైనటువంటి దేవాలయ అంజనీ కుమార్ గారి శర్మ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా ఉచిత అమ్మవారికి చండీ హోమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఎవరైనా పాల్గొనే వాళ్ళు కూడా పాల్గొంటారు. ఆ కార్యక్రమం చేసి అమ్మవారి కృపలుగా అవుతుంటారు. అలాగే ఈ నాలుగు వారం రాత్రి మళ్ళీ పది గంటల టైంలో అమ్మవారిని ఊరేగింపుగా తీసుకుని వివిధ గరిడీలతో ఊరేగింపుగా వచ్చి అమ్మవారిని ఇక్కడ నిలపడం, అమ్మవారి దర్శనం అనంతరం అమ్మవారిని నిలబెట్టడం జరుగుతుంది. అంతటితో మాకు అనుపు కార్యక్రమం రాత్రి పదకొండు పన్నెండు గంటలకి అమ్మవారికి సమర్పించే పవలింపు సేవ నివేదనలు అవి చేసిన తర్వాత అనంతరం దేవాలయం మూసివేసి మళ్ళీ తిరిగి ఉదయం ఈ యొక్క భక్తులందరూ దర్శనం చేసుకుంటారు కాబట్టి మళ్ళీ సంప్రోక్షణ అనంతరం అమ్మవారికి అభిషేకాలు చేసి మళ్ళీ మారువారం వరకు కూడా ఇలాగే రోజు హోమాలు, ఉచిత ప్రసాదాలు, ఈ యొక్క అభిషేకాలు కూడా అమ్మవారికి చేయవలసినవి చేసి ఈ యొక్క అర్చకుల సహకారంతో కార్యక్రమాలన్నీ జరిగి మారువారి కార్యక్రమానికి మేము వెళ్తాం. మారువారి కార్యక్రమంలో కూడా క్యూ లైన్స్లో ఇలాగే ఉచిత మజ్జిగ, బిస్కెట్, దేవాలయం అమ్మవారిని అంతా కూడా పూలతో అలంకరించడం జరుగుతుంది. అలాగే నాలుగో వారం సహస్ర ఘటాభిషేకం మరియు నవ కుండారాధన, నవ కలశారాధన అని చెప్పేసి తొమ్మిది రకాల వివిధ ప్రత్యేకమైన ప్రసాదాలు అమ్మవారికి పూజ అనంతరం కూడా తొలి పూజలో ఆమెకి నివేదన చేయించడం జరుగుతుంది. అలాగే ఇరవై రెండుతో మారువారం ముగుస్తుంది కాబట్టి ఇరవై ఆరో తేదీన సుమారుగా పదివేల మందికి మహా అన్నదానం అంటే నారాయణ సేవ, అన్నప్రసాదం వితరణ. అన్నదానం అనుకోవడం తమిళంలో చాలా కోపాలు వస్తాయి అన్నదానం అంటే. అంచేత అన్నప్రసాదం వితరణ, నారాయణ సేవ పదివేల మందికి ఎవరైనా సరే ఇందులో కులమత బాధ లేవు. నాలుగు వర్ణాల వారు కూడా వచ్చి అమ్మవారిని దర్శించి చేసుకుని అమ్మవారికి కృపకు పాత్రులై అమ్మ అందరూ కూడా సేవించి ధన్యులు కావాల్సిందిగా కోరుతున్నాం. ధర్మం రక్షతి రక్షత, ధర్మాన్ని రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది కాబట్టి మనకందరికీ తెలుసు. అంచేత ఈ సంవత్సరం ఇంకా మా గాయత్రి మేడం గారు అయినటువంటి కార్యనిర్వహణాధికారి గారి ఆధ్వర్యంలో, అలాగే మా అసిస్టెంట్ కమిషనర్ గారు అయినటువంటి అన్నపూర్ణం గారు, అలాగే డిప్యూటీ కమిషనర్ గారు అయినటువంటి సుజాత మేడం గారు, మరియు కమిషనర్ గారు, ఆర్జేసీ గారు, అందరి ఆధ్వర్యంలో వాళ్ళందరి సహకారంతో వాళ్ళందరితో కూడా మేము సమావేశం జరగడింది. వాళ్ళ సూచనల మేరకు మేము ఈ సంవత్సరం ఎవరికి ఎవరి వల్ల కూడా, ఎందుకంటే మనం దేవాలయానికి వచ్చి ప్రశాంతంగా దర్శనం చేసుకుని ఆనందంగా అలా మళ్ళీ మీరందరూ కూడా ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసే ప్రోగ్రాం పెట్టుకోని విధంగా మేము ఇక్కడ ఏర్పాటు జరిగింది. ప్రసాదంతోనే మీకు ఆ యొక్క అమ్మవారి ప్రసాదంతో మీరు ధన్యులు అవుతారని కోరుతున్నాం.